స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని nellore సిటీ నియోజకవర్గంలోని 28వ డివిజన్లో టీడీపీ నేతలు ప్రతిష్టాత్మకంగా నిర్వహించారు. గ్రీన్ ఆంధ్ర సాధనలో భాగంగా ప్రతి డివిజన్లో మొక్కలు నాటారు. ప్రతి నెల మూడో శనివారం ప్రభుత్వం నిర్వహించే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సూచనల మేరకు అన్ని డివిజన్లు గ్రీన్ ఆంధ్రను ప్రతిష్టాత్మకంగా చేపట్టారు. 14వ division AC Nagar main road ప్రాంతంలో మొక్కలు నాటే కార్యక్రమంలో నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు కర్తం ప్రతాప్ రెడ్డి, వేనాటి శ్రీకాంత్ రెడ్డి, రాష్ట్ర warehouse corporation director Kapil Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
అన్నా.
గణేష్ బ్రో.
లక్కీ బ్రో కూడా అప్డేట్ అయిపోయాడు. ఫోన్
వెనకరా.
తర్వాత నెక్స్ట్ ఎక్కడికి?
చిన్న
మేము కదా ఎలా జరిగేది?
మా దూరం రండి, మా
అన్న సైడ్ రా
సరే అట్లా అలాగే వచ్చేస్తా పైకి. లేదు మేడం, వీడియో తీస్తున్నాం. తమ్ముడు సైడ్ రావాలా?
మీరు సైడ్ రండి, సైడ్ రండి. కూర్చో కూర్చో, అడే కూర్చో.
కూర్చుంటావా? టీవీలోనా?
మట్టి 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 తీసుకో, మట్టి తీసుకో.
ప్రతాపనా, ప్రతాపనా, నువ్వు కూడా అటెల్, నువ్వు అటెల్ వస్తా.
కమిషనర్ సార్, మీరు ఒకసారి పోయండి సార్. కమిషనర్ నేను ఒకసారి పోయండి.
అక్క నువ్వు కూడా పట్టుకో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కమిషనర్ ఒకసారి పెట్టేసి.
అయిపోయింది. ఒకటి చెప్పిన అప్పుడు ఆ పక్క ఇంకోటి ఉంది.
గుడ్ మార్నింగ్ అండి.
నా వచ్చి వచ్చి తొందరగా వచ్చి.
గణేష్ కూర్చో. ఓకే మేడం, కానీ కానీ కూర్చో కూర్చో, చెప్తా, కూర్చోండి చెప్తా. సైలెంట్ అని పెట్టబ్బా. సరే,
సర్లే కట్ చేసి పెట్టండి.
ప్లానింగ్ అట్లా ఉంటుంది.
అదేనా?
మేడం అయిపోయింది, అయిపోయింది.
సార్, మాకు అన్ని ఆ చెట్లు తెప్పించండి సార్. ఎస్ఐ గారు సార్, నువ్వు గురుగారా?
ముందుకు రండి సార్, ముందుకు రండి సార్. ఇక్కడ కూడా కనిపించండి.
కమిషన్
మేడం చూడాల్సిన సిబ్బంది అందరికీ మరియు ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి నడిపించినటువంటి స్థానిక కార్పొరేటర్ ప్రతాప్ రెడ్డి గారు మరియు శ్రీకాంత్ రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు మరియు స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులైన శ్రీ పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు ఈరోజు 14 డివిజన్లో ఈ యొక్క చెట్లు నాటే కార్యక్రమాన్ని మన నగర మున్సిపల్ కమిషనర్ డైనమిక్ హీరో మన నందన గారు ఈరోజు ప్రారంభించడం జరిగింది. మన 14 డివిజన్లో దాదాపు 2000 చెట్లు వేసే కార్యక్రమాన్ని మనం ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథిగా హార్టికల్చర్ ఏడీ గారు అయినటువంటి నరసింహారావు గారు, మన తోటి కార్పొరేటర్లు ఎస్సీ రామ్మోహన్ రావు గారు, అలాగే కప్పిర శ్రీనివాసులు, రేవతి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, స్థానిక నాయకులు, టీడీపీ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చారు. ఎందుకంటే మనం రోజు కూడా మన 14 డివిజన్ని ఒకరోజు ఒక వీధి పరిశుభ్రంలో భాగంగా మనం రోజు కూడా వీధులు శుభ్రం చేసుకుంటూ చాలా బాగా చేసుకుంటున్నాం. అది మంత్రి నారాయణ గారి సహకారంతో వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని మనం నిత్యం రోజు చేస్తున్నాం. ఈరోజు మన చంద్రబాబు గారు ఏ విధంగా కలలు కన్నారో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లాగా మన 14 డివిజన్ నారాయణ గారి కోరిక మేరకు ఇదంతా కూడా నీట్గా చేసేదానికి మనకి నగరపాలక సంస్థ అధికారులు కూడా మనకు సహకరిస్తున్నారు. వారికి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు కమిషనర్ గారు ఈ డివిజన్ని మోడల్ డివిజన్గా చేయాలని మరీ ప్రార్థిస్తున్నాం. అలాగే ప్రతి చెట్లు కూడా మోడల్ మేము రిక్వెస్ట్ చేసాం. ఒక 3 వీధులు పెద్ద వీధులు నారాయణ సార్ గారిని, సార్ కూడా కమిషనర్ గారి పార్క్ దగ్గర పిలిచి ఏడీ కల్చరల్ కూడా చెప్పమని చెప్పడం జరిగింది. ఆ 3 వీధులు కూడా మోడల్ వీధులుగా చేసేదానికి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. ఈరోజు నారాయణ సార్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ సారు. ఎందుకంటే ఈరోజు నిత్యం ప్రజల కోసం తప్పించే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక నారాయణ సార్ అనే మేము అందరికీ మనవి చేస్తున్నాం. మనం ఎప్పుడన్నా చూసామా మీరందరూ అడుగుతున్నాం. సైడ్ కాలువల్లో అడుగుదాకా మట్టి తీసేదానికి ఎప్పుడన్నా చూసామా? పై పైన తీసిపోయేవాడు. కానీ నారాయణ సార్ వచ్చినాక సపరేట్గా దానికి నిధులు కేటాయించి మన కాలువలన్నీ సైడ్ కాలువల్లో మొత్తం నీళ్లు పోయేదానికి బాగా వర్షాకాలం వస్తుంది కాబట్టి ఊరికి ఊరికి తీయించడం జరుగుతుందని కూడా మనం చేస్తున్నాం. అలాగే పార్కుల్ని మొన్న గతంలో మహిళలు నారాయణ సార్ దృష్టికి తీసుకుపోయిన వెంటనే మన ఎంఎస్ఆర్ పార్క్ని క్షణాల్లో 3 రోజుల్లో ఈరోజు రూపురేఖలు మార్చింది మన నారాయణ సార్ కూడా మనం చేస్తున్నాం. ఎందుకంటే నారాయణ సార్కి బాగా nellore నగరాన్ని అభివృద్ధి చేయాలని ఒక తపనున్న నాయకుడు నారాయణ సార్ అని మనం చేస్తున్నాం. అలాంటి మంత్రివర్యులు నగర ఎమ్మెల్యేగా మన గెలవడం మన nellore సిటీ అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఈరోజు ఎక్కడున్నా కూడా కాన్ఫరెన్స్లో కానీ అన్నింటిలో మాట్లాడుతూ మీరు ఉదయాన్నే పర్యటించండి, ఉదయాన్నే ప్రజలకు సేవ చేయండి, మమ్మల్ని ఎన్నింటో తట్టి మమ్మల్ని లేపి పంపిస్తున్న వ్యక్తి కాన్ఫరెన్స్లో కూడా ఒక నారాయణ సార్ గారు మనవి చేస్తున్నాం. అలాంటి వ్యక్తి ఈరోజు మనం ఉండడం nellore ప్రజలు అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే nellore ప్రజలు నారాయణ సార్ గారిని ఆశీర్వదిస్తారని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా nellore నగరపాలక సంస్థ పరిధిలోని 14వ వార్డులో ఏసీ నగర్లో స్థానిక కార్పొరేటర్ శ్రీ కత్తం ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కార్పొరేటర్లు శ్రీకాంత్ రెడ్డి గారు మరియు ఈ డివిజన్లో ఉన్నటువంటి నాయకులు వెంకటేశ్వర రెడ్డి గారు, కొప్పూరి శ్రీనివాసులు గారు, రేవతి గారు మరియు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు, ప్రజాప్రతినిధులు, సచివాలయ సిబ్బంది అందరి యొక్క సహకారంతో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఈ రోడ్లో మనకు ఉన్నటువంటి avenue plantation AP green beautification corporation ద్వారా nellore నగరంలో రానున్న రోజుల్లో మన ప్రతి స్ట్రీట్లో కూడా గ్రీనరీ ఉండేటట్లుగా ఇప్పటికే సర్వే చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ శ్రీకారం చుట్టినట్టుగా ఇక్కడ చెట్లు నాటే కార్యక్రమాన్ని టేకప్ చేశాము. ఇది ఖచ్చితంగా సిటీలో ఉన్నటువంటి కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి అన్ని వార్డ్స్లోనూ ఈ ఎవెన్యూ ప్లాంటేషన్ని, రోడ్ సైడ్ ఎవెన్యూ ప్లాంటేషన్ని కొనసాగిస్తామని చెప్పి రానున్న కాలంలో గౌరవ పురపాలక శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క ఆలోచన మేరకు ఈ సిటీని ఒక క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మార్చడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.